వయసు 60 ఏళ్ళు కానీ అటు పైబడిన వాళ్ళకి యూరిన్ అబ్స్ట్రక్షన్ జరుగుతుంది అంటే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? తరచుగా యూరిన్ పాస్ చేస్తుండడం, ఒకసారి యూరిన్ పాస్ చేసి వచ్చినా ఫుల్గా యూరినరీ బ్లాడర్ ఎంప్టీ అవ్వకుండా ఇంకా కొంచెం యూరిన్ మిగిలిపోవడం, ఆ యూరిన్ మనం పాస్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన రాగానే బాత్రూమ్కి వెళ్ళే లోపలే డ్రిబ్లింగ్ అయిపోతుంది, అప్పుడు పడిపోతుండడం, యూరిన్ పాస్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం యూరిన్ వచ్చి మళ్ళీ మధ్యలో అది స్టక్ అవ్వడం, ఇటువంటివన్నీ ఏంటంటే మనం లోవర్ యూరినరీ ట్రాక్ట్ సిమ్టమ్స్ అని అంటాం. సో ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ ఏవైనా ఉన్నప్పుడు యూరినరీ బ్లాడర్ అవుట్ఫ్లో అంటే ప్రాస్టేట్ గ్రంథి సైజ్ పెరిగింది అనేటువంటిది ఒకటి మనం గుర్తుపెట్టుకొని వెంటనే యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే యూరాలజిస్టు ఏం చేస్తారంటే దానికి డిజిటల్ ఎగ్జామినేషన్ అని చేస్తారు. అంటే మోషన్ ద్వారంలో మనం వేలు పెట్టి పరీక్ష చేసినప్పుడు ఆ ప్రాస్టేట్ గ్రంథి ఎంతవరకు పెరిగింది, అది పెరిగింది సాఫ్ట్గా ఉందా గట్టిగా ఉందా, అది క్యాన్సర్గా అయ్యేటువంటి అవకాశం ఉందా అనేటువంటిది టెస్టింగ్ చేయొచ్చు.